Welcome to APTodayNews. Visakha జిల్లా భీమిలి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి భీమిలి నియోజకవర్గ MLA Ganta Srinivasarao Anna canteen Madhurawada Maruvalasa YSR కాలనీలో సుమారుగా 2000 మంది నివసిస్తున్నారు. వారికి అన్నా క్యాంటీన్ చాలా ఉపయోగం ఉంటుందని తెలియజేశారు. గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీ రామారావు కిలో బియ్యం ₹2 ఇచ్చే విధంగా ఆయన రుతుంతి రూపొందించారు. తెలియని అదే విధంగా అన్న క్యాంటీన్ ₹5కి 3 పూటలు భోజనం తినే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. పేదవారు ప్రతి ఒక్కరు కడుపు నిండా రుచికరమైన భోజనం తినవచ్చు. వైఎస్ఆర్ పార్టీ దానికి విరుద్ధంగా అన్న క్యాంటీన్లు మూసివేయడం వల్ల ఎంతో మంది పేదవారు ఆకలితో బాధతోనే రోజులు చాలా రోజులు ఉన్నాయి. ఆయన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. భీమిలి నియోజకవర్గంలో 4 అన్న క్యాంటీన్లు ఉన్నాయని త్వరలో ఓపెన్ చేయడం జరుగుతుంది.
బాబు, నువ్వు ప్రెస్ వాళ్ళు జడిపిస్తున్నావు ఈ మధ్యన కంప్లైంట్ వచ్చింది.
ఇక మన ప్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఫోటోలు పంపించట్లేదు.
బ్యాక్ వెళ్ళండి మీరు.
కొంచెం అన్న, కెమెరా సార్. ఆగండి అమ్మా, ఆగండి అమ్మా, ఈకండి అమ్మా, ఆగండి అమ్మా. కొంచెం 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 వెనక్కి రా. అనే లక్ష్మణ అన్న, ఆగండి ఒకసారి నువ్వు.
ఓకే, రెడీయా? అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఒక మర్చిపోలేని రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఎందుకంటే 2014-19 సంవత్సరంలో మధ్యకాలంలో అప్పుడు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పేదవాడి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు ఆ రోజు పెద్ద ఎత్తున స్టార్ట్ చేయటం, 5 రూపాయలకే ఉదయం చక్కటి టిఫిను, 5 రూపాయలకి మధ్యాహ్నం భోజనం, ఇంకొక 5 రూపాయలకి రాత్రి భోజనం, అంటే 3 పూట్ల కూడా 15 రూపాయలు ఇస్తే పేదవాడు కడుపు నిండా కూడా మంచి రుచికరమైన శుభ్రతతో కూడిన శుచితో కూడిన చక్కటి భోజనం పెట్టే అన్న క్యాంటీన్లు ఆ రోజు ఒక సంచలనం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరు గుర్తొచ్చే విధంగా రోజంతా కష్టపడే పేదవాడు అన్నం కోసం ఇబ్బంది పడకూడదు, ఒక కడుపు నిండా 5 రూపాయలకి తినాలని ఉద్దేశంతో ఆ రోజు మనం స్టార్ట్ చేస్తే దానికి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కానీ అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ అన్న క్యాంటీన్లకి మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. అయితే 2019లో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు. మన ప్రజావేదిక కూల్చివేతలాగే అమరావతి రాజధానిని మొత్తం పాడుపెట్టే విధాలాగా ఈ అన్న క్యాంటీన్లు కూడా పేదవాడు ఆకలి తీరుస్తూ ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి పేరు గుర్తొచ్చేది ఉంది కాబట్టి వీటిలో కూడా మూసేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని అన్న క్యాంటీన్లన్నీ కూడా తక్షణమే మూసేయడం జరిగింది. ఈ పెయింట్లు కూడా మార్చేసేసి కొన్ని చోట్ల సచివాలయాలు చేసి దీన్ని ఎన్ని రకాలుగా దుర్వినియోగం చేయాలో అన్ని రకాలుగా దుర్వినియోగం చేశారు. ప్రజలు ఎంత మొత్తుకున్నా అవసరం వస్తే మీరు పేరు మార్చుకోండి, రాజశేఖర రెడ్డి క్యాంటీన్ పెట్టుకోండి, లేకపోతే జగనన్న భోజనం పెట్టుకోండి, కానీ పేదవాడి పొట్ట కొట్టొద్దని చెప్పి ప్రతిపక్షాలు కానీ లేకపోతే ఆ రోజు ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ ఎంత కోరుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కూడా వినకుండా పెడచెవిన పెట్టి ఒక మొండి పట్టుదలతోటి అన్న క్యాంటీన్లు మూసేశారు. మరి 5 సంవత్సరాలు కూడా పేదవాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసాం స్వయంగా. అందుకే మొన్న ఎన్నికలకు ముందు కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు గారు కానీ వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టినప్పుడు ఈ అన్న క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తాము, రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే పేదవాడికి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పి మరి ప్రభుత్వం మొన్న ఒక ఘన విజయం, చరిత్ర పెరిగిన విజయం, 164 సీట్లతోటి కూటమి ఘన విజయం సాధించిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరిగింది. తొలి విడత ఒక 100 క్యాంటీన్స్ అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి. మళ్ళీ మొన్న చేయాలి, ఆగస్టు 15కి ఇది చేసాం, మళ్ళీ చేయాల్సింది. అనుకోకుండా విజయవాడ ఫ్లడ్స్ రావటం, దాంతో కొంత ఆలస్యమైంది. మళ్ళీ ఈరోజు బ్యాలెన్స్ అన్న క్యాంటీన్లన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటా ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు డొక్కా సీతమ్మ పేరుతోటి ఎవరైతే ఆ గోదావరి జిల్లాల్లో ఏ సమయమైనా సరే పేదవాడు భోజనం కావాలని వెళ్తే భోజనం పెట్టి అందరి ఆకలి తీర్చేదో మహాతల్లి, ఆ డొక్కా సీతమ్మ పేరుతో కూడా కొన్ని క్యాంటీన్లు పెట్టాలంటే మరి ఈరోజు పిల్లలకి పెట్టే మధ్యాహ్న భోజనంలో కూడా ఆ డొక్కా సీతమ్మ పేరు పెట్టడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల ఆ పేరుతో కూడా ఈ క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. మరి ఆ రోజు ఇది 5 ఏళ్ల క్రితం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషం. ప్రజల ముఖంలో ఆనందం తాండవిస్తూ ఉంది. మళ్ళీ మా నాయకులు వచ్చారు అధికారంలోకి, మళ్ళీ మాకు తృప్తిగా భోజనం పెడతా ఉన్నారు 5 రూపాయలకి అని చెప్పని కూడా వాళ్ళు సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నారు. దీనికి అక్షయ పాత్ర వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయాలి. వాళ్ళు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తక్కువ రేటుకి ప్రాఫిట్ లేకుండా మంచి శాకాహార భోజనం మంచి రుచిగా శుభ్రంగా వాళ్ళు కూడా సప్లై చేస్తారు. వాళ్ళకు కూడా అభినందన తెలియజేసుకుంటూ ఇప్పుడు కారులో ఇక్కడికి వస్తూ అనుకున్నాం, నేను రాజబాబు గారు, సందీప్ అందరం కూడా మాట్లాడుకుంటూ ఏదైతే 5 రూపాయలు మనం పే చేసి తీసుకుంటా ఉన్నామో, అంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు ఆ 5 రూపాయలు కూడా ఇవ్వకుండా వాళ్ళకి టోకన్లు ఇచ్చేవాళ్ళు, ఆ టోకెన్ ఇస్తే వాళ్ళకి ఫ్రీగా భోజనం పెట్టేవాళ్ళు. ఏదైతే 5 రూపాయలు ఉందో 5 రూపాయలు నేను పే చేశాను అప్పుడు. అట్లాగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గంలో 4 అన్న క్యాంటీన్లు ఉన్నాయి. ఈ 4 అన్న క్యాంటీన్లలో కూడా అలాంటి కార్యక్రమం చేస్తే ఎలా ఉంటుందని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నాం. అంటే పేదవాడికి వాడు ఏదైతే 5 రూపాయలు పే చేయాలో అది కూడా పే చేయకుండా దాన్ని మేము ఇవ్వటమా, లేదు మా కార్యకర్తలు ఇవ్వటమా, లేదు ఎవరన్నా వాలంటీర్ ఆర్గనైజేషన్ అడగటమా, లేదు ఇంకా ఇంకొక ఐడియా కూడా అనుకుందాం. మన ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజులు వస్తాయి. ఆ పుట్టినరోజు మనం వేలాది రూపాయలు ఖర్చు పెట్టి పార్టీలో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఎవరి పుట్టినరోజు ఉంటుందో ఆ పుట్టినరోజు మా కార్యకర్తలు అందరూ కూడా ఒక అన్న క్యాంటీన్లో ఒక 3 పూట్ల భోజనం ఒక 10,000 15,000 ఖర్చు అవుద్ది. దానికి మొత్తం కూడా స్పాన్సర్ చేసే విధంగా కూడా ఒకటి ఆలోచిస్తూ ఉన్నాం. త్వరలోనే మేము అలాగే జనసేన, బీజేపీ ముగ్గురు పార్టీ నాయకులు మాట్లాడుకొని మా నాయకులందరి బర్త్డేలు కూడా లిస్ట్ అవుట్ చేసి ప్రతి ఒక్క నాయకుడు ఎమ్మెల్యే దగ్గర నుంచి సీనియర్ నాయకుల దాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ బర్త్డేకి ఖచ్చితంగా ఒక అన్న క్యాంటీన్లో వాళ్ళ శక్తిని బట్టి 3 పూట్ల భోజనం పెడతాడా, లేదు నెల రోజుల పాటు పెడతాడా, లేదు 4 క్యాంటీన్లో పెడతాడా, ఒక క్యాంటీన్లో పెడతాడా అనేది వాళ్ళ వాళ్ళ చాయిస్. బట్ ప్రతి నాయకుడు కూడా పుట్టినరోజు ఖచ్చితంగా అన్న క్యాంటీన్లో భోజనం స్పాన్సర్ చేస్తారు. అది మా ఉమ్మడి కూటమి తరఫున ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. దాన్ని కూడా త్వరలో లిస్ట్ అవుట్ చేసి ఈ భీమిలి నియోజకవర్గంలో 4 క్యాంటీన్లో కూడా పేదవాడు డబ్బులు పే చేయకుండా ఎలా భోజనం తినాలి అనే దాన్ని కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం. దీన్ని బాగా మెయింటైన్ చేయాలని, ప్రజలు కూడా కోఆపరేట్ చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇచ్చిన హామీలు అన్నీ కూడా వేగంగా అమలు చేస్తూ పోతా ఉన్నాం.